హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నాను. వాటికి ఏమేమి కావాలో చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, టమోటాలు కూడా వేసుకున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, రుచికి సరిపడినంత కారం. ఇవి తీసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. చేతితోటి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం ఉల్లిపాయలకి అన్నిటికి పట్టిద్ది. ఇప్పుడు మనకి ఎన్ని గుడ్లు అయితే, ఎన్ని కోడిగుడ్లు అయితే కావాలో అన్ని గుడ్లు మామూలుగా కాచుకున్నాను. తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకున్నాను గుడ్లను కూడా. ఇడ్లీ కుక్కర్ తీసుకుని అందులో కాసిన వాటర్ వేసేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్స్ మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా, అది మొత్తం ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుని మంట తగ్గించి పెట్టుకోవాలి. సిమ్లో ఉడకబెట్టుకోవాలి. చక్కగా ఉడికిపోయిద్ది అనమాట. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఏదైనా చేయాలి, వాళ్ళు కంపల్సరీ చేయాలి కదా. అదే ఓ రోజుకు ఒక వెరైటీ చేసాను వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారు. అదిగోండి ఫ్రెండ్స్, ఆవిరికైతే ఉడికిపోయింది. అందులో నేను కొద్దిగా కూడా నూనె వేయలేదు, ఆవిరికే మొత్తం ఉడికిపోయింది. అదిగోండి మొత్తం చాలా అంటే చాలా బాగా ఉడికింది లోపల కూడా. దాన్నంతా ఒక ప్లేట్లో తీసేసుకుని అదిగోండి జున్నులాగా ఉడికింది చూడండి. అది పట్టుకోగానే జున్నులాగా అనిపిస్తుంది అనమాట చేతికి. అంటే కొద్దిగా కూడా ఆయిల్ లేదు కాబట్టి మన చేతికి కూడా ఏమీ ఖర్చుకోకుండా బాగా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం చపాతీ కాల్చుకుని ఇందులో కొద్దిగా ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఉడికింది కాబట్టి ఇప్పుడు మనం చపాతీలో వేసుకుంటాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీ చేసుకుని పెనం పైన రెండు వైపులా కాల్చుకోవాలి. కాలిపోయింది. ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న మొత్తం చపాతీ పైన వేసుకుని రోల్ చుట్టుకోవాలి నీట్గా. ఇలా రోల్ చుట్టుకుంటే ఏంటంటే ఫ్రెండ్స్, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అదిగోండి ఇలా నేను రోల్ చుట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మా పెద్ద పాప వస్తుంది స్కూల్ నుంచి, మా పాప వచ్చి తినేసేసిద్ది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇప్పుడు నేను ఎలా చేశానో వీడియో చూసి ప్రతి ఒక్కరు ఎలానే ట్రై చేయండి. మా పాప కూడా చాలా టేస్ట్గా ఉంది అంటుంది, చాలా బాగుందంట తనకి. మీరు కూడా ఎలానే చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు నా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.